ఓవర్ హీట్ చేస్తుంది మేడం అంటున్నారు. కళ్యాణం మన కళ్యాణం అన్నీ జరుగుతాయి చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. ఇచ్చామా ఒక వాయి ఇడ్లీ పెట్టామా, అందులో ఒక పల్లీ చట్నీ శనగపప్పు వేసి శనగత్తనాలు వేసి నూరామా ఓ మిక్సీ గిన్నెకి ఆడ పెట్టి కర్రీస్ అయిపోయి పక్కన కూర్చుంటాయి. అంటే ఎవరైనా చేసుకుంటాం ఆడవాళ్ళని, నైస్గా ఒక సలాడ్ చేసుకుని వెళ్ళండి, ఎందుకంటే బయట కర్రీస్ తింటే చండాలంగా ఉంటుంది కదా. వాడటం మానేస్తున్నారు, అది బాధేసి చెప్తున్నా. సొల్యూషన్ ఉంటుందండి, మనం సొల్యూషన్ వెతకడం మర్చిపోతాం అంతే. సమస్యలోని ఇరుక్కుపోయి ప్రొడక్ట్ ఆపేద్దామా, బ్యాక్ అయిపోదామా, ఇదే ఆలోచిస్తాం. Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సిబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? చాలా మంది కొత్త కస్టమర్స్ వచ్చారు. 21 days challenge కూడా ఆల్రెడీ రన్ అవుతూ ఉంటుంది. చాలా మంది నేను గట్టిగా ట్రై చేపిస్తున్నాను అనమాట వెయిట్ లాస్ను మాత్రం. ఒక్కొక్కరు అయితే 4 kgs 3 kgs బాగా తగ్గుతున్నారు. కానీ ఒక ప్రాబ్లం ఏంటి అంటే, మేడం కొంచెం బాడీ ఓవర్ హీట్ చేస్తుంది మేడం అంటున్నారు, కొంచెం పెదాలు పగిలినట్టు అలా అనిపిస్తుంది మేడం, దానికి సొల్యూషన్ కూడా చెప్పండి అంటున్నారు. మరి ఈ సొల్యూషన్ నేను నా కస్టమర్స్కే కదా, అందరికీ ఉపయోగపడుద్ది కదా యూట్యూబ్లో చెప్తే అని చెప్పేసి నా కస్టమర్స్కి కూడా నేను ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి నోరు నొప్పి పుట్టిందాక వాగలేను కదా. ఎక్కువ మంది కస్టమర్ బేస్ ఉన్నప్పుడు అంతే కదండి, కొంచెం అంటే చెప్పలేం కదా ప్రతి ఒక్కరికి. సరే వీడియో చేస్తే అందరికీ ఉపయోగపడేది, లోక కళ్యాణం మన కళ్యాణం అన్నీ జరుగుతాయి చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. ఉపయోగించుకునే వాళ్ళందరూ ఉపయోగించుకోండి చక్కగా, చాలా బాగుంటుంది, చాలా చౌక. ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Weight loss అవ్వాలి, Herbalife nutrition సహాయంతో Weight loss అవ్వాలి, మీకు కస్టమర్ ఐడి కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కంపెనీ నుంచి, ఇవన్నీ బెనిఫిట్స్ కావాలి, చక్కగా ప్రొడక్ట్ రావాలి, మీ ఇంటికి వస్తుంది ఈ ప్రొడక్ట్. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇవి ఏంటి గింజలు చూపించాను అనుకుంటున్నారా? సబ్జా గింజలు అండి. చాలా చౌక, ప్రతి కిరాణా షాప్లో ప్రతి పల్లెటూరులో దొరుకుతాయి. వీటిని సబ్జా గింజలు అంటారనమాట. ఇవి వేడి తగ్గిస్తాయి బాడీకి, ఫైబర్ ఉంటుంది, మీకు వెయిట్ లాస్కి హెల్ప్ అవుతాయి, వేడి తగ్గడానికి బాగుంటుంది. పిల్లలు పెద్దలు వచ్చేది సమ్మర్ అండి. సమ్మర్లో మనం పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చు. పిల్లలు afresh తీసుకోరు కదా అనుకుంటే పిల్లలు తాగే ఫ్రూట్ జ్యూసెస్లో నిమ్మకాయ నీళ్ళల్లో కలిపివ్వండి. మీరైతే ఇప్పుడు వేడి చేస్తుంది అనుకునే వాళ్ళు చక్కగా ఇది ఫాలో అవ్వండి. ఒక 4 స్పూన్స్ నైట్ ఒక డబ్బాలో వేసుకొని నానబెట్టుకోండి. అవి 2 days 3 days వచ్చేస్తాయి అనమాట. నేనైతే ఒక 4 స్పూన్స్ నానబెట్టాను ఇందులో వీడియో కోసం. పొద్దున్నే afresh కలిపేటప్పుడు ఎఫ్రెష్లో వేసేస్తున్నాను అనమాట. ఒక 2 స్పూన్స్ వేసుకోండి, ఏం కాదు. ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మీరు తాగగలను అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట, ఏం కాదు. తాగుతుంటే నములుతుంటే ఆ ఫీలింగ్ అండి అమేజింగ్గా ఉంటుంది అనమాట. నాకైతే భలే నచ్చిద్ది. ఒళ్ళు బద్ధకమే అప్పుడప్పుడు వేసుకొని కానీ, అంటే నానబెట్టుకొని గుర్తుండి అంత గుర్తుండి చావదలే కానీ నాకు, ఎందుకంటే పనుల టెన్షన్, కొంచెం బిజినెస్ టెన్షన్, పనుల టెన్షన్స్ అంత గుర్తుండదు. కానీ చాలా ఇష్టం అనమాట. మీరు అడగటం వల్ల నేను కూడా ఎంజాయ్ చేయగలుగుతున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఈ విషయం అయితే, ఎందుకంటే నాకు చాలా ఇష్టం. కానీ నా పనుల ఒత్తిడి వల్ల నేను కొన్ని కొన్ని చేయలేకపోతున్నా. మీరు అడుగుతున్నప్పుడు వాటిని మీకు చూపించడానికన్నా నేను చేయాలి కాబట్టి నాకు ఫీలింగ్ బాగుందనమాట. మీరు అడగడం కూడా నాకు చాలా ఇష్టం అనమాట. నా కస్టమర్స్ అందరూ నాకు దేవుళ్ళతో సమానం అండి. చక్కగా మంచిగా Weight loss అవుతున్నారు. ఒక్కొక్కళ్ళు అయితే చిన్న స్మాల్ సెట్ తీసుకుని కూడా 4 కేజీలు Weight loss అయ్యారండి. నాకైతే ఇవాళ ఇంకా హ్యాపీగా అనిపించింది అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? నా చెయ్యి కాలిందనమాట, బాగా వేడి పెట్టేశాను నీళ్ళు.
చెయ్యి కాలుతుంది, అది పేపర్ది కదండి గ్లాసు, కాలుతుంది అనమాట. అక్క ఎందుకు అక్క అంత వేడి పెట్టావని మన సాయి అంటున్నాడు అనమాట. మరి నాకు వేడి వేడి తాగితే నా ఫీలింగ్ బాగుంటుందిరా, హ్యాపీగా అనిపిస్తుంది, మార్నింగ్ ఫ్రెష్గా అనిపిస్తుంది వేడి వేడి ఫ్రెష్ తాగితేనే అని చెప్పేసి అంటున్నాను అనమాట. ఇప్పటికి నేను ఆల్రెడీ లెగవగానే, అంటే నేను 5ంటికి లెగుస్తానండి. 5ంటికి లేచి అఫ్రెష్ తాగుతాను ఫస్ట్. నాకు 5ంటికే క్లాసెస్, అంటే 5ంటికి నుంచి మీటింగ్స్ ఉంటాయి నాకు. 5ంటికి లేచి ఒక అఫ్రెష్ తాగుతాను. 7:30 కల్లా నా షేక్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత 8కి 8:30 కల్లా ఫ్రెష్ అయిపోయి నేను ఆఫీస్కి వస్తాను అనమాట. ఆఫీస్కి వచ్చి అక్కడ అందరు కస్టమర్స్ వస్తారు కదా, అక్కడ మళ్ళీ ఇంకొక ఎఫ్రెష్ తాగుతాను అనమాట. ఇది నా రెండో ఎఫ్రెష్ ఆల్రెడీ. అంటే ఇంకా నాకు ఎలా అనిపిస్తుంది చెప్పండి, ఇంకా ఫీలింగ్ అయితే అంటే ఫస్ట్ ఎఫ్రెష్ ఫీలింగ్ కన్నా సెకండ్ ఎఫ్రెష్ ఫీలింగ్ అలా అలా ఉంటుంది. కానీ ఫస్ట్ పొద్దునే తాగే ఎఫ్రెష్ మాత్రం నాకు చాలా నచ్చిద్ది అనమాట. పొట్టంతా రిలాక్స్ అయినట్టు అసలు, అంటే బాత్రూమ్ కూడా చాలా ఫ్రీగా అయిపోద్దండి నాకైతే. అంటే మీకు ఎందుకు ఇంత పబ్లిక్గా చెప్తున్నానంటే మీకు కూడా ఉపయోగపడిద్ది కదా. పొద్దున్నే లెగవంగానే అలా మంచిగా హాట్ ఎఫ్రెష్ అలా తాగడం వల్ల పేగులన్నీ క్లీన్ అయిపోయి మంచిగా ఇబ్బంది లేకుండా అయిపోతుంది అనమాట. అది నాకు బాగా నచ్చిద్ది. అది ఒక ప్రక్రియ కూడా మీరు కూడా ఫాలో అవ్వండి ఎవరన్నా ఫాలో అవ్వకపోతే ఈ ఎఫ్రెష్ ప్రక్రియ. అంటే నేను ఎర్లీ మార్నింగ్ కూడా ఇలాగే చేస్తాను అనమాట. చక్కగా సబ్జా గింజలు వేసుకుని తాగుతూ ఉంటాను. మర్చిపోతే మామూలు ఎఫ్రెష్ ఏం తాగుతూ ఉంటానండి, ఇలా చేస్తూ ఉంటాను. తర్వాత ఏం చేయాలి, ఎఫ్రెష్ తాగాక షేక్ తాగాలి కదా, మీకు షేక్ తెలుసు కదా. షేక్ బాటిల్స్ కట్ చేసుకోవడం చాలామందికి తెలియటం లేదండి. ఇలా కట్ చేసుకోండి, ఎందుకంటే స్పూను మనం ఇట్లా ఎత్తుగా గోపురంలాగా తీయకూడదు అనమాట, దాన్ని లాగాలి. స్పూన్ కొలత అంటే కొలతే. ఇలా బయటికి లాగినప్పుడు ఇలా లాగి మీరు పొడి తీసుకొని వేసుకోవాలి. క్వాంటిటీస్ చెప్తాం కదా, ఫార్ములా 1 3 3, ప్రోటీన్ 1, షేక్ మేట్ 2, ఇలా చెప్తూ ఉంటాను కదా నేను క్వాంటిటీస్. ఆ క్వాంటిటీస్ ఎలా వేసుకోవాలి అంటే లాగి ఆ స్పూన్ ఎంతవరకు ఉందో అంతవరకే వేసుకోవాలి. మీ స్పూన్కి ఎత్తుగా అలా వేసుకోకూడదు అనమాట. అప్పుడు మీకు రాదు, ఎక్కువ రోజులు అయిపోతూ ఉంటుంది. చాలామంది అడుగుతారు అయిపోయింది మేడం అయిపోయింది మేడం అంటారు. ఎందుకు అయిపోతుంది, మీరు సరిగ్గా వేసుకోకపోతే అయిపోతుంది అనమాట. ప్రోటీన్ అన్నీ నేను అలాగే కట్ చేసి పెడతాను, అవన్నీ చూపిస్తాను. మరి షేక్ వేయడం మీకు తెలుసు, చాలాసార్లు వేసాను చూపించాను. కానీ ఇవాళ ఇంకో కంటెంట్ చెప్తాను ఈలోపు. ఏంటి అనుకుంటున్నారా, చాలామంది ఉదయం షేక్ తాగాక మాకు లోగా అనిపిస్తుంది మేడం, కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది, ఏదో నీరసంగా ఉంటుంది అని అడుగుతున్నారనమాట. కొంతమందికి లో బీపీ ఉంటుందండి, నాకు కూడా లో బీపీ అనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే పొద్దున్నే సాల్ట్ ఫుడ్, అంటే సాల్ట్ ఫుడ్ తినకపోవటం వల్ల, అంటే ఇప్పుడు మనం లెగవగానే ఫస్ట్ నుంచి ఏం అలవాటు, పుట్టిన కాడి నుంచి ఇడ్లీ చట్నీ, దోశ చట్నీ, అందులోకి మళ్ళీ కారం, మళ్ళీ అల్లపు చట్నీ, ఇవన్నీ వేసుకొని తింటాం. అవునా కదా చెప్పండి. లెగిచ్చామా, ఒక వాయి ఇడ్లీ పెట్టామా, అందులో ఒక పల్లీ చట్నీ, శనగపప్పు వేసి శనగవిత్తనాలు వేసి నూరామా, ఓ మిక్సీ గిన్నెకి ఆడ పెట్టామా, 4 ఇడ్లీ పెట్టుకున్నామా, లేకపోతే 5 ఇడ్లీ పెట్టుకున్నామా, అంత చట్నీ వేసుకున్నామా, లేకపోతే సాంబార్ వేసుకున్నామా. సాంబార్ అప్పుడు ఎంత ఉప్పు కారం మన బాడీకి వస్తుంది పొద్దున్నే. మరి షేక్ తాగడం వల్ల అందులో ఉప్పు కారం ఏమి ఉండదు కదండి. అప్పుడు ఏమనిపించిద్ది అంటే అలా లోగా ఉన్న వాళ్ళకి ఇంకా కాస్త లో అయిపోయి కొంచెం లో అనిపించి కొంచెం డల్నెస్ అనిపించింది. అప్పుడు మీరు ఏం చేయాలి? షేక్ తాగినప్పుడు ఏమనిపించదు, 10, 11ంటికి అనిపించింది మీకు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు మీరు సలాడ్ తినాలి. అంటే కొంచెం కీర దోసకాయలు, క్యారెట్లు కలుపుకొని కొంచెం నిమ్మకాయ, ఉప్పు, పెప్పర్ వేసుకొని సలాడ్ తింటాం. లేకపోతే మన ఇంట్లో ఆల్మోస్ట్ 10ంటికి 11ంటికల్లా కర్రీస్ అయిపోయి పక్కన కూర్చుంటాయి. అంటే ఎవరైనా చేసుకుంటాం, ఆడవాళ్ళం ఇంట్లో ఉంటాం కదా. అంటే మగవాళ్ళకైతే సలాడ్ పెట్టి ఇచ్చేసేయండి, ఆడవాళ్ళు ఇంట్లో ఉండే వాళ్ళకైతే, ఎందుకు ఈ సమస్య ఎక్కువ ఆడవాళ్ళకి వచ్చింది అందుకని చెప్తున్నా. మనం పొద్దున్నే కర్రీస్ వండేసుకుంటాం, కొంచెం ఒక గిన్నెలో ఒక కర్రీ వేసుకొని తినండి. ఏ సొరకాయ కర్రీయో, బెండకాయ కర్రీయో, దొండకాయ కర్రీయో, ఆకుకూర, బొక్కూర ఏదో ఒకటి వండుకుంటాం మనం. వండుకొని ఒక గిన్నెలకి తీసి పక్కన పెట్టుకొని షింకులో అంట్లు వేసుకుంటాం కదా. మరి ఇంత బాగా చెప్తున్నా అనుకుంటారా? జరిగేది అదే కాబట్టి చెప్తున్నా. కొంచెం కర్రీ గిన్నెలో పెట్టేసుకొని శుభ్రంగా తినేయండి. మగవాళ్ళు అనుకోండి ఆఫీసులకి వెళ్తారు, బయటికి వెళ్తారు, పనులకి వెళ్తారు, లేడీస్ కూడా పనులకి వెళ్తారు. అప్పుడు మీరు ఏం చేస్తారు? నైస్గా ఒక సలాడ్ చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే బయట కర్రీస్ తింటే చండాలంగా ఉంటుంది కదా, కాబట్టి ఒక సలాడ్ పెట్టుకొని వెళ్ళండి. లేదు ఇవన్నీ ఆప్షన్స్ లేవనుకుంటే నిమ్మకాయ నీళ్ళు ఉంటాయి కదా, కొంచెం నిమ్మకాయ పిండుకొని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఇలాంటి కొంచెం సబ్జా గింజలు వేసుకొని కొంచెం, అంటే ఉప్పు క్వాంటిటీ తగలాలి అంతే మనకి. లేకపోతే మజ్జిగ తాగండి, లేకపోతే నిమ్మకాయ నీళ్ళు తాగండి, ఉప్పు వేసుకొని కొంచెం పల్చటి మజ్జిగ తాగండి. ఇలా ఏదో ఒక యాక్టివిటీ చేయొచ్చు మీరు. ఏదో ఒకటి. ఇప్పుడు మనం రేగాయ తొక్కులు అవి ఇవి చేసుకుంటాం ఎండాకాలం, చక్కగా అంత రేగాయ తొక్కు తినండి. అంటే అప్పచ్చలు తింటా చేసుకొని పెట్టుకుంటాం కదా ఎండాకాలం సమ్మర్లో చక్కగా. ఇలాంటిది ఏదో ఒకటి ఫాలో అయిపోండి, శుభ్రంగా చాలా బాగుంటుంది అనమాట. ఆ సమస్య నుంచి మీరు ఓవర్కమ్ అవుతారు. దానికోసం చాలామంది అసలు మానేస్తున్నారు తెలుసా, ప్రొడక్ట్ వాడటం మానేస్తున్నారు. అది బాధేసి చెప్తున్నా. షేక్లో కూడా సేమ్ ఇంతే అనమాట. సబ్జా గింజలు కలిపేసుకోండి. నేను ఎఫ్రెష్లో సబ్జా గింజలు కలిపాను, షేక్లో కూడా చక్కగా సబ్జా గింజలు కలుపుకొని తాగుతున్నాను అనమాట.
ఈ సమస్యకి
సమస్యకి సొల్యూషన్ ఉంటుందండి. మనం సొల్యూషన్ వెతకడం మర్చిపోతాం అంతే. సమస్యలోని ఇరుక్కుపోయి ప్రొడక్ట్ ఆపేద్దామా, బ్యాక్ అయిపోదామా, ఇదే ఆలోచిస్తూ ఉంటాం అండి. అంతే, ఏం లేదు. ప్రతి సమస్యకు మీరు న్యూట్రిషన్ వాడాలని గట్టిగా నిర్ణయించుకుంటే మీరు వాడతారు, వాడగలరు, చెయ్యగలరు, Weight loss కూడా అవ్వగలరు. ఎన్ని కేసు చాలామంది నాలా తగ్గాలి, నాలా తగ్గాలి అంటారు. నాలా తగ్గాలి అంటే నేను చేసినట్టు చెయ్యాలి, నేను చెప్పినట్టు చెయ్యాలి. చెయ్యండి, తప్పకుండా మీరు కూడా Weight loss అవుతారు. ఏంటి ఈలోపు దోశలు చూపిస్తున్నా అనుకుంటున్నారా? రేపు వచ్చే వీడియో ప్రోటీన్ దోశలు అనమాట. రేపు ఈ వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. మరి అంతకన్నా ఇంకా వాళ్ళకైతే వీడియో ఇంతే. చాలా కంటెంట్ చెప్పేశాను మీకు, చాలా మంచిగా ఉపయోగపడిద్ది. ఈ ప్రోటీన్ దోశలు ఎలా చేసుకున్నాను, ఎలా తిన్నాను అనేది రేపటి వీడియోలో చూడండి. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. Herbalife nutrition కావాలి, Weight loss అవ్వాలి అనుకుంటున్నారు, మీకు కస్టమర్ ఐడి కావాలి, లేకపోతే కోచ్ అవుదాం అనుకుంటున్నారు, కోచ్ ఐడి కావాలి, ఇలాంటి డీటెయిల్స్ ఎయ్యి కావాలన్నా పావని ఉంది, పావనికి కాల్ చేయండి. చక్కగా మీకు మంచి ఇన్ఫర్మేషన్తో ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. మంచిగా గ్రూప్స్లో యాడ్ చేస్తాను, మీరు గ్రూప్లో ఉంటే అన్నీ తెలుసుకుంటారు, చేసేస్తారు, నో ప్రాబ్లం. ఇవాళకైతే వీడియో ఇంతే. Bye bye.